కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. నేను మీ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి కురుబ ముక్కన్న. నాది విట్టంపల్లి గ్రామం, కళ్యాణదుర్గం మండలం. పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీన జరిగే పోలింగ్లో నేను కూడా స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో ఉంటున్నాను. నాకు ఎన్నికల సంఘం, ఎన్నికల కమిషన్ వాళ్ళు నాకు ద్రాక్ష గుర్తు సీరియల్ నెంబర్ ఎనిమిది కేటాయించడం అయితే జరిగింది. అయితే నేను ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలను విన్నవించుకునేది, కోరుకునేది, ప్రాధేయపడే విషయం ఏంటి అంటే, మాకు ఎన్నికలకు పది రోజులు ముందుగానే మాత్రమే మాకు గుర్తు అనేది కేటాయించడం జరుగుతుంది. ఇండిపెండెంట్ అభ్యర్థులకు కష్టమైనటువంటి విషయం ఏంటంటే, గుర్తు పది రోజుల్లో తీసుకుని నియోజకవర్గం మొత్తము కవర్ చేయాలన్నా, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కలవాలన్నా చాలా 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 కష్టమైనటువంటి విషయము, కష్టమైనటువంటి పని. అందుకని నేను ప్రతి ఒక్కరి దగ్గర కలవాలనైతే ఉండేది. ఈ సమయభావం వల్ల ఎవరిని చాలామందిని కలవలేకపోయాను. ఈ విషయానికి నేను చింతిస్తున్నాను. దయచేసి మీరు ఈయన ఎవరో మాకు తెలియదు, మా దగ్గరికి రాలేదని అనుకోకుండా నా యొక్క సీరియల్ నెంబర్ ఎనిమిది ద్రాక్ష గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తారని, అఖండ మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. నా యొక్క గుర్తు కానీ ఈ విధంగా ఉంటుంది. ఇది బ్యాలెట్ పేపర్ యొక్క నమూనా. ఈవీఎం మిషన్ మీద ఈ విధంగా ఉంటుంది. ఎనిమిదో నంబరు, పేరు, ఫోటో, గుర్తు ద్రాక్ష గుర్తు అయితే ఇక్కడ ఉంటుంది. దాని పక్కన బటన్ ఉంటుంది. ఈ విషయాన్ని అందరూ గమనించి ద్రాక్ష గుర్తుకు ఓటు వేసి వేయించి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని కోరుతున్నాను. ప్రజల్ని స్వయాన ఓటు అడగడం అనేది చాలా మంచి పద్ధతి అని నేను గమనించాను. కాకపోతే నాకు సమయం లేకపోవడం వల్ల చాలామందిని కలవలేకపోయాను. అయితే నియోజకవర్గంలో నేను చాలామందికి తెలుసు. నేను ప్రచారం వెళ్తూ ఉండగా చాలామంది నాకు ఎంకరేజ్మెంట్గా ఉండే విషయం ఏంటంటే, మేము అప్పుడే చూసాము మీ వీడియోని, మీరేనా ముక్కన్న అంటే మీరేనా అని వాళ్ళు మాట్లాడినప్పుడు నాకు చాలా సంతోషమైంది. నేను కూడా చాలామందికి తెలిసి నన్ను కూడా చాలామంది ఆదరిస్తున్నారు అనేటువంటి విషయం నాకు బాగా అర్థమైంది. నన్ను ఆదరిస్తున్నటువంటి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా స్వతంత్ర అభ్యర్థుల్ని నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేని చేసి అసెంబ్లీకి పంపిస్తే నియోజకవర్గ ప్రజల్లో చాలా మార్పు వస్తుందని తెలుస్తుంది. ఇప్పటికే తెలుస్తుంది. చాలామంది నన్ను ఆదరిస్తున్నారు. కాకపోతే మెజారిటీ పీపుల్ ఆదరించి శాసనసభకు పంపించాలని మనస్ఫూర్తిగా మనసారా ప్రాధేయపడుతున్నాను. నమస్కారములు.